నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జయ గురుదత్త.
జయ గురుదత్త అక్క. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించడం అనేది కామన్ అయిపోయింది. ఎప్పుడు చూసినా గొడవలండి, ఇద్దరికి అండర్స్టాండింగ్ లేదు. నిజంగా అండర్స్టాండింగ్ తో ఉన్న వాళ్ళు అదృష్టవంతులు,
చాలా అదృష్టవంతులు అని చెప్పాలి.
ఒక్కోసారి అదృష్టం పీక్స్ లో ఉంటుంది అక్క. ఈ అదృష్టం అంటే అన్యోన్యత పీక్స్ లో ఉంటుంది. ఒక 2-3 కేసెస్ లో చూశాను, మన ఇద్దరి మధ్య పిల్లలు అడ్డు వద్దు అనుకుని పిల్లల్ని గండం మానేశారు.
అంటే అంతా అలా కూడా ఉంటారా? అలాంటి అన్యోన్యత పీక్స్.
బాబోయ్, అంత పీక్సా అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది కదా.
కొంతమందిని చూస్తాం పద్మిని, 90 ఏళ్ల వరకు కూడా, అంటే ఒక 80 ఇయర్స్ వచ్చే వరకు కూడా వృద్ధ దంపతులు చాలా మంది పెళ్లి చేసుకున్నప్పుడు ఎంత ప్రేమ ఉందో ఈ రోజు కూడా అంతే ప్రేమ ఉంటది.
చక్కగా ఉంటారు. అసలు అదృష్టం కదా.
చాలా చాలా అదృష్టం.
పోనీ ఎంత తిట్టుకున్నా, తిట్టుకోవడం కామనే, తిట్టుకోకుండా ఏ భార్యాభర్తలు ఉండరు మోస్ట్లీ కదా. కానీ ఆ ప్రేమతోటే ఉండడం, ఎండ్ ఆఫ్ the day ఆ ప్రేమ ఉండటం.
ప్రేమ ఉండటం. ఆ ప్రేమ నాకు ఇప్పుడు కనబడట్లేదు ఎవరిలో కూడా. అంటే ఒకప్పుడు చూస్తే రిలేషన్షిప్కి చాలా వాల్యూ ఉండేది. భర్తకి భార్యకి అండ్ ఉండే అనుబంధము దాన్ని అసలు మనం వర్ణనాతీతం. అంటే ఒక ప్రేమ అంటే భార్య చాలా విషయాల్లో తగ్గేది, భర్త కూడా చాలా విషయాల్లో తగ్గేవారు. అంటే భార్య కోసం అది ఒక అండర్స్టాండింగ్. ఇప్పుడు ఆ అండర్స్టాండింగ్ లోపం అనేది లేదు పద్మిని. చూస్తే అహంకారం, ఈగోస్ ఎందుకు తొందరగా విడిపోతున్నారు చాలా జంటలు చూడు. ఇప్పుడు డైవోర్స్ కేసెస్ ఎన్ని ఉంటాయో. ఏం అడ్డొస్తుందంటే అహంకారము, లేదా వైలెన్స్, డొమెస్టిక్ వైలెన్స్ రీజన్స్ ఉంటున్నాయి, లేదా అహంకారం పక్కన పెడితే అర్థం చేసుకునే లోపం. ఎందుకంటే ఆ అమ్మాయి వేరే వాతావరణంలో పెరిగొచ్చి ఉంటుంది, ఇక్కడ అడ్జస్ట్ అవ్వలేదు, ఇలా చేయమంటున్నారు, అలా చేయమంటున్నారు. అంటే ఇక్కడ ఇద్దరివి తప్పులు ఉంటాయి.
ఇద్దరు ఉంటారు. ఆ అబ్బాయి
అంటే కూడా పెత్తనం చెలాయించడం కూడా ఒక రీజన్ అవుతుంది. అంటే ఒక నీ కూతురు ఎలాగో కోడలు అంతే కదా!
ఇట్లా ఆలోచిస్తే ఇంకేముంది, అందరు అత్తలు దేవతలు అయిపోతారు.
దేవతలవుతారు. అంటే కొంచెం అవగాహన లోపం కూడా చాలా తక్కువ. ఏంటంటే చాలా మంది తల్లులు ఎంకరేజ్ చేస్తున్నారు విడిపోవడానికి. కలిసి ఉండడానికి ప్రయత్నించట్లేదు. విడిపోవడానికి ఎంకరేజ్ చేస్తున్నారు.
సరే,
ఎందుకు అనంటే ఇంకా భరించలేదండి మా అమ్మాయి, పడలేదండి అని అంటున్నారు.
ఇటు సైడ్ నుంచి లోపాలు ఉన్నాయి ఖచ్చితంగా.
ఉంటాయి.
ఇంత సుకుమారంగా మనం మన కూతుర్ని పెంచుకున్నప్పటికీ ఇంకో ఇంటికి వెళ్ళిపోయింది అని అంటే ఇంకంతే, వాళ్ళ ఇంటి మనిషి అంతే.
వాళ్ళ ఇంటి మనిషి.
వాళ్ళ జోక్యం చేసుకోవటం ప్రాక్టికల్గా చాలా ఉన్నాయి అక్క. అంటే కొట్టి చంపేస్తుంటే అక్కడే ఉండమని కాదు.
అయ్యయ్యో! కొట్టి చంపేస్తూ అంటే నేను దీన్ని సమర్థించట్లేదు. ఒక్కొక్కరి పరిస్థితి బట్టి, ఒక్కొక్కరి ఇంట్లోని కథ బట్టి, నేను దీన్ని మీరు ఎంతో కష్టాలు పడుతూ ఉండమని ఎప్పుడూ చెప్పం.
Definitely not.
ఎవరు చెప్పరు. ఎప్పుడైతే నీ మీద చేయి చేసుకుంటారో, చిత్రహింసలు పెడుతున్నారో, కట్నం గురించి వేధిస్తున్నారో, లేదా నీ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తున్నారో, నిన్ను కించపరుస్తున్నారో, నీకు ఎవ్రీ రైట్ ఉంటుంది.
యా, ఉండాల్సిన అవసరం లేదు అప్పుడు. యా.
ఆడపిల్లగా నీకు ప్రతి రైట్ ఉంటుంది. లీగల్‌గా కూడా నీకు రైట్ ఉంటుంది. ప్రొటెక్షన్ ఉంటుంది. ఎవరు భయపడాల్సిన అవసరం ఉండదు. ప్రొటెక్షన్ ఉంటుంది. లీగల్‌గా రైట్ ఉంటుంది. సపోర్ట్ ఉంటుంది. దీనికి ఉమెన్ కమిషన్స్ ఉన్నాయి. నేషనల్ ఉమెన్ కమిషన్స్ ఉన్నాయి. ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెడితే అసలు ఎందుకు ఇలాంటి వాతావరణం వస్తుంది ఇంట్లో? వాస్తు ఒక రీజన్ ఉంటుంది. క్లీన్లీనెస్ ఉండదు. వంటింటి సింకులు చూస్తే ముఖ్యంగా వంటింటి సింకులు అనేవి శుభ్రంగా ఉండవు.
యా.
గ్యాస్ స్టవ్ అనేది శుభ్రంగా ఉండదు. అది కూడా ఒక మెయిన్ రీజన్ భార్యాభర్తల్లో ఇలా అవ్వటానికి.
అవునా, నీట్గా ఉండవలసిందే.
క్లీన్లీనెస్ లేదు. నీట్‌గా ఉండాల్సింది. అంటే లక్ష్మీకరం ఎక్కడ? శుక్రుడు, వీనస్ ప్లానెట్ మెయిన్. శుక్రగ్రహం అనుకూలత ఉండాలి, చంద్రగ్రహం అనుకూలత ఉండాలి, గురుబలం కూడా ఉండాలి. ఇవన్నీ కొందరి విషయాల్లో కుజుడు కూడా రోల్ ప్లే చేస్తాడు.
Yeah yeah yeah, definitely.
Mars. కుజుడు ఎఫెక్ట్ కూడా ఉంటుంది. వీటి నుంచి ఏం కావాలి? సర్వదేవతలు శుభంగా అనుకూలించాలంటే శుభ్రం ముందు. Cleanliness is most important. ఈ ఎఫెక్ట్స్ నుంచి పోవాలి అని అంటే నిత్యము కూడా వీలు అంటే చాలా నీట్‌గా ఉంచుకోవాలి. నెక్స్ట్ ప్రతి అమావాస్యలు వస్తూ ఉంటాయి కదా! అమావాస్య లేదా ప్రతి శనివారం కూడా సాల్ట్ వాటర్‌తో హౌస్ క్లెన్స్ చేసుకోవాలి. వాళ్ళ బెడ్‌రూమ్‌లో రాధాకృష్ణుడి ఫోటో అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి.
ఉంచుకోవాలా?
రాధాకృష్ణుడి ఫోటో. అంటే ఎవరికైతే ఈ అండర్‌స్టాండింగ్ లోపం ఉందో, హార్మోనీ లేదో లైఫ్‌లో భార్యాభర్తలకి రాధాకృష్ణుడి ఫోటో బెడ్‌రూమ్‌లో పెట్టుకోవాలి. తర్వాత గోమతి చక్రాలు తీసుకొని ఒక రెడ్ క్లాత్‌లో కట్టి కొంచెం కుంకుమ, పసుపు వేసి గోమతి చక్రాలు తీసుకొని పూజించి దేవుడి గదిలో పెట్టుకోండి.
దేవుడి గదిలో పెట్టుకోవాలి. అదొక చాలా ఇంపార్టెంట్ రెమెడీ. అంటే దానివల్ల చాలా వరకు కూడా ఈ హార్మోని అనేది పెరుగుతుందన్నమాట. లవ్ అండ్ హార్మోని అనేది.
రైట్ రైట్ అండర్స్టాండింగ్ అనేది పెరుగుతుంది.
అండర్స్టాండింగ్ అనేది చాలా పెరుగుతూ ఉంటుంది.
ఒక్కొక్కసారి పుట్టింట్లో వదిలేసి వెళ్ళిపోయారండి, రావట్లేదు, తీసుకెళ్ళట్లేదు, లేకపోతే అసలు కమ్యూనికేషన్ లేదు. ఒక్కొక్కసారి ఇల్లు వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు, కమ్యూనికేషనే ఉండదు, ఫోన్ స్విచ్ ఆఫ్. అసలు భయానకమైనటువంటి సందర్భాలు ఇవి మాత్రం. వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ చెప్తుంటే అమ్మో ఎన్ని కష్టాలు ఉన్నాయి రా బాబు బయట, ఎంత జరుగుతోంది బయట అని అనిపిస్తుంది. మనం ఎదుర్కొనేవి చాలా తక్కువ అనిపిస్తుంది ఎదుటివారి కష్టంతో మనం పోల్చుకుంటే.
అవును. ఆ ఒక్కొక్కరి కథలు వింటే చాలా చాలా తక్కువ అనిపిస్తుంది.
చాలా చాలా ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకోవడం కావచ్చు, తెలియకుండా వివాహాలే చేసేసుకుని కొన్ని ఏళ్ల తర్వాత కానీ తెలియదు ఏమన్నా ఆయన ఇంకో పెళ్లి చేసేసుకున్నారు, పిల్లల్ని కూడా కనేశారు.
తెలియకుండా. అసలు ఈ మధ్య ఎంత దారుణం అంటే పద్మిని, ప్రేమ వివాహాలు చేసేసుకుంటారు ఒక అమ్మాయిని.
ఉమ్, ఉమ్,
ఆ అమ్మాయి మీద అట్రాక్షన్ పోతది.
ఉమ్, ఉమ్,
మళ్ళీ వెళ్ళి ఈ అమ్మాయి ఉంటుండగా ఇంకో అమ్మాయితో ప్రేమలో పడటం, ఇంకో అమ్మాయిని మళ్ళీ నాకు నీ మీద ఇంట్రెస్ట్ పోయింది ఇంకో అమ్మాయిని తీసుకుంటాను.
ఉమ్, ఉమ్,
ఇలాంటి బాధలన్నీ కూడా ఉంటాయి.
ఉమ్,
ఇదంతా కూడా శుక్రగ్రహం వల్ల. అందుకే ఎక్కువ కూడా అమ్మవారిని ఆరాధించాలి.
ఉమ్,
అలాగే వీళ్ళు ఏంటంటే తెల్లని వస్తువులు ఎక్కువ దానం చేయాలి.
ఉమ్, ఉమ్,
ఏమైనా అంటే వైట్కి సంబంధించి ఎక్కడైనా గుళ్ళో పెరుగు దానం చేయటము, అన్నదానంలో పెరుగు, బియ్యము, పంచదార ఇవన్నీ కూడా చేయొచ్చు.
ఉమ్. పెరుగు, బియ్యం, ఉమ్, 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 పంచదార, ఉమ్.
పాలు అభిషేకానికి పాలు ఇవ్వచ్చు.
పువ్వులు, తెల్లటి పువ్వులు.
తెల్లటి పూలతో పూజ చేయాలి వీళ్ళు ఎక్కువ తెల్లటి పూలతో.
ఉమ్,
లేదా క్షీరాన్నం
ఉమ్,
చేసి ప్రసాదంగా నైవేద్యంగా పంచటము, ఇలాంటివి ఎక్కువ చేయాలి.
ఉమ్, ఉమ్,
ఈ రిలేషన్షిప్ ఎక్కువ పెరగాలంటే వీళ్ళు ఈ రెమెడీస్ అనేవి ఎక్కువ ఫాలో అవ్వాలి.
ఉమ్. దత్తుడిని ఎలా ఆరాధించాలక్క? దత్తుడి గురించి కూడా చెప్పండి. దత్త అంటే ఇంకా ఆయన తీర్చినటువంటి సమస్య అంటూ ఏమీ ఉండదు కదా.
అస్సలు ఉండదు.
ఎట్లా అక్క ఇట్లాంటి సమస్యలు వైవాహిక జీవితాల్లో ఇబ్బందుల నుంచి బయటపడాలంటే స్వామిని ఎలా దండం పెట్టుకో?
స్వామిని అడిగితే చెయ్యంది ఏముండదు పద్మిని, ఎప్పుడూ చెప్తాను నేను.
ఉమ్, ఉమ్,
సిద్ధమంగళ స్తోత్రము అంత పవర్ఫుల్ ఏది ఉండదు.
ఉమ్,
ఎందుకు అంటే స్వామి శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో చెప్తారు, ఎవరైతే మా అమ్మమ్మ అయినటువంటి రాజమాంబను తలుస్తారో, మా అమ్మగారు అయినటువంటి సుమతీ మాతను తలుస్తారో వాళ్ళకి వేల వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కర్మలు తొలగిస్తాను అని.
ఉమ్. బ్యూటిఫుల్.
అలాంటి కర్మలన్నీ కూడా స్వామి తొలగిస్తారు. అందుకే సిద్ధమంగళ స్తోత్రానికి అంత పవర్ శ్రీపాద స్వామి చెప్పారు కాబట్టి వాళ్ళ అమ్మమ్మ గురించి ఉంది, వాళ్ళ అమ్మగారి గురించి, వాళ్ళ నాన్నగారి గురించి, వాళ్ళ తాతగారి గురించి, వాళ్ళ అక్కా చెల్లెల గురించి ఉంది కాబట్టి ఆ స్తోత్రంలోనే ఒక కుటుంబం యొక్క రిలేషన్, పీస్, హార్మోని, లవ్ అన్నీ అందులోనే ఉన్నాయి.
ఉమ్, ఉమ్, అవును, కరెక్ట్. ఆ కుటుంబం అంతా చక్కగా.
అందుకని కుటుంబం గురించి ఉంది కాబట్టి నీకు సిద్ధమంగళ స్తోత్రం అనేది పట్టుకొని నమ్మకంతో భార్యాభర్తలు మేము మా ఇంట్లో మనశ్శాంతి కావాలి, మా ఇంట్లో ఆనందం కావాలి, మా గొడవలు వద్దనుకునే మీరు ఒక సంకల్పం చేసుకొని 41 డేస్ సిద్ధమంగళ స్తోత్రం చదవండి.
అవును అవును. ఉమ్,
మీరు ఖచ్చితంగా నాకు చెప్తారు కాల్ చేసి, అమ్మ మేము ఈ సిద్ధమంగళ స్తోత్రం చదివి మాకు మా లైఫ్ సెటిల్ అయింది, దత్తాత్రేయ స్వామి మమ్మల్ని కరుణించారు.
సెట్ అయింది. రోజుకి ఎన్నిసార్లు చదవమంటారు?
11 సార్లు చదవాలి.
11 సార్లు, 41 days.
41 days daily 11 times. మనం ఏమీ చేయకుండా ఊరికే స్వామి కరుణించాలంటే కాదు. మీరు 11 సార్లు చదవటానికి, ఒక్కొక్కసారి చదవటానికి 2-3 మినిట్స్ పడుతుంది.
అంతే, ఒక అరగంట.
మహా అని అంటే ఒక అరగంట కూడా పట్టదు.
ఒక అరగంట కేటాయించలేము.
ఒక 20 మినిట్స్ హార్డ్లీ ఫాస్ట్గా చదివితే అంతే, 20 to 22 minutes అంతే.
తప్పకుండా ఇది చేసుకుని వైవాహిక జీవితంలో ఇబ్బందులు పడటం అనేది ఉంటాయి, కానీ అది చాలా ఎక్కువ ఉండటము, దానివల్ల తీవ్రమైన మనస్తాపంకి లోనవ్వటం, ఇవన్నీ పక్కన పెట్టేస్తే విక్టిమ్స్ గా పిల్లలు మారిపోతారు డెఫినెట్ గా. పిల్లల మీద ప్రభావం మామూలుగా కాదు.
పిల్లల మీద ఎంతో ప్రభావం పడుతుంది. పిల్లలే కదా అసలు. పిల్లలు ఎలా అంటే వాళ్ళు మానసికంగా కృంగిపోయి బయటకెళ్ళి వేరే వేరే ఆనందంగా ఉంటారు, ఇంటిల్లపాది ఆనందంగా ఉంటారు.
చాలా యా రైట్, అలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలక్క. నమస్కారం.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.